సొంతిల్లు లేక ఇబ్బందులు పడుతున్న ప్రభుత్వ స్థలంలో గుడిసెలు వేసుకుంటే రెవెన్యూ పోలీస్ అధికారులు కలిసి మా గుడిసెలను అన్యాయంగా తొలగించారంటూ సత్యసాయి జిల్లా నల్లమాడ పోలీస్ స్టేషన్లో రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో నిరుపేదలు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ జిల్లా కార్యదర్శి గంగాధర్ మాట్లాడుతూ బాడుగ ఇళ్లలో నివాసం ఉంటున్న నిరుపేదలు అనేక ఇబ్బందులు పడుతున్నారని, ప్రభుత్వ స్థలం గుర్తించి అందులో గుడిసెలు వేసుకుంటే రెవెన్యూ అధికారులు పోలీసులను అడ్డుపెట్టుకుని ఇలా తొలగిస్తారని ప్రశ్నించారు. గతంలో పలుమారు తహసీల్దార్కు పేదల ఇళ్ల పట్టాలు ఇవ్వాలి అని వినతి పత్రాలు అందజేసినప్పటికీ పట్టించుకోలేదన్నారు. పేదలకు న్యాయం జరిగే వరకు మా పోరాటం కొనసాగుతుందని సోమవారం రోజున తహసీల్దార్ కార్యాలయం ముందు ఆందోళన చేపడతామన్నారు. రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ డివిజన్ కార్యదర్శి మున్నా మాట్లాడుతూ భూస్వాములు కబ్జాదారులను అధికారులు పట్టించుకోవడం లేదని, ఇళ్లు నిర్మించుకుందామని పేదలు గుడిసెలు వేస్తే మాత్రం వాటిని కూలదోయిస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధితులను పోలీస్ స్టేషన్కు పిలిపించి వారిని బెదిరించి వారితో సంతకాలు చేయించుకోవడం సమంజసం కాదన్నారు. ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి గుడిసెలు వేసిన వారికి న్యాయం చేయాలి అని, లేని పక్షంలో భూ పోరాటం చేసి ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకుంటామన్నారు.
గుడిసెలు మా ఇల్లు చూడండి సార్, మాకు లేవు, ఉత్త గుడిసెలు ఉన్నాయి మాకు. మా గుడిసెలు ఉన్నాయి, ఇల్లు లేవు, ఏమి లేవు.
59 సర్వే నెంబర్ చెరువాండ్లపల్లి పొలం సర్వే నెంబర్లో అది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి గతంలో ఎంఆర్ఓ గారు కూడా చెప్పారు. చాలా కాలం వరకు ఇప్పటి వరకు కూడా చాలా వాళ్ళందరూ కూడా బాడిగలో ఉన్నటువంటి పరిస్థితి చూసాం. ఎందుకంటే వాళ్ళకు చాలాసార్లు ఎంఆర్ఓ గారికి, ఎమ్మెల్యే గారికి అందరూ కూడా రిక్వెస్ట్ చేసుకొని వాళ్ళకు ఈ ఫారాలు ఇవన్నీ కూడా అర్జీలు ఇచ్చుకున్నప్పుడు కూడా వాళ్ళకు న్యాయం జరగడం లే. మేమేమో పేదల కోసం ఉద్యోగం చేస్తే మీరు అరెస్టులు చేస్తారా, కేసులు పెడతారా, మమ్మల్ని స్టేషన్ దగ్గర రమ్మని చెప్తారా? మరి వీళ్ళ పరిస్థితి ఏమి? అందుకోసమనే రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా పేదలకు ఇళ్ల స్థలాలు దక్కేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుంది. ఎందుకంటే మాకు జైళ్ళు, స్టేషన్లు ఇవన్నీ పేదల కోసం కొత్త కాదు ఇవి. ఎందుకంటే మేము ప్రజా సమస్యల కోసం జైలుకు వెళ్తాము, ప్రజా సమస్యల కోసమే కదా. ప్రజలు వాళ్ళ హక్కు అది. ఇళ్ల స్థలం కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితులు వాళ్ళు బతుకుతున్నారంటే ఈ ప్రభుత్వాలు, అధికారులు ఏం చేస్తున్నట్లు? అందుకోసమనే ఖచ్చితంగా వాళ్ళకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. మీరు వెరిఫికేషన్ చేయండి, విచారణ చేయండి, వాళ్ళ ఇండ్ల దగ్గరికి వెళ్ళండి. మీరు వాళ్ళ ఇండ్ల దగ్గరికి వెళ్ళి నిజంగా వాళ్ళు బాడిగలో ఉన్నారా లేదా చూడండి. జీనియన్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వండి. లేకపోతే తదుపరి ఈ కార్యక్రమం మళ్ళీ వెంటనే భూ పోరాటంలోకి వెళ్తాము. దీంట్లో వెనక్కి తగ్గేదేం లేదు. ఇది రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మా డిమాండ్.